నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇసుక, రోడ్లు, నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. మనందరికీ తెలుసు, ఈ మూడు అంశాల వల్లే వైసీపీ ఈరోజు ఓడిపోయింది అన్నది. ఇది జగమెరిగిన సత్యం, కానీ జగన్ తెలుసుకోవలసిన సత్యం. ఈ విషయం తెలియకే మేము ఎందుకు ఓడిపోయామో తెలియట్లేదు, అర్థం కావట్లేదు అంటూ కూడా తలపట్టు కూర్చున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇక మంత్రులు, అధికారులతో సచివాలయంలో వరుసగా సమీక్షలు నిర్వహిస్తున్నారు chandrababu naidu. ఈ సందర్భంగా రాష్ట్రంలో కొత్త ఇసుక పాలసీపై ఏపీ సీఎం సంకేతాలు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. tdp హయాంలో ఉన్న ఇసుక పాలసీకి జగన్ ప్రభుత్వ ఇసుక పాలసీకి తేడాను అధికారులు వివరించారు. ఇక గత ప్రభుత్వ ఇసుక పాలసీ వల్ల జరిగిన నష్టాన్ని కూడా సీఎం చంద్రబాబుకి అధికారులు వివరించారు. అయితే గత ప్రభుత్వ విధానాలతో ఇసుక కొరత, ధరల భారంతో కన్స్ట్రక్షన్ బిజినెస్ ఎంతగా దెబ్బతింది అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా క్లియర్గా తెలుసు. అండ్ ఈ భారం వల్ల భవన నిర్మాణ కార్మికులపై కూడా ఈ భారం అనేది పడింది. వారు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరీ ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి కుటుంబాల వాళ్ళైతే సొంతింటి కల నెరవేర్చుకోవాలి అంటే అది వైసీపీ అధికారంలో ఉండగా సాధ్యపడదు అనే అనుకునే స్థితికి కూడా వచ్చారు. మరి అంతలా ఇబ్బందులు ఎదుర్కోవటం జరిగింది. ఈ కారణంగానే ఈరోజు వైసీపీ ఇంతటి ఘోర పరాజయం పాలైంది అని చాలా క్లియర్గా చెప్పొచ్చు. మరి ఈ క్రమంలో అంటే ఆయన ప్రచారాలు నిర్వహించిన క్రమంలో కూడా chandrababu naidu ఇసుకపై కొత్త పాలసీ తీసుకొస్తానంటూ కూడా హామీ ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఎలాంటి రూల్స్ పెట్టబోతున్నారు అనే విషయాలు అన్ తెలుసుకోవడాన్ని తెలుసుకోవాలని చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి వేణుని అడిగి తెలుసుకుందాం. రైట్ వేణు, చెప్పండి. ఇందాక నేను చెప్తున్నట్టుగా మొత్తానికి ఈ మూడు సమస్యల కారణంగానే ఈరోజు వైసీపీ ఘోర పరాజయం పాలైంది అనేది చెప్పొచ్చు. అంటే అటు రోడ్లు కానీ, ఇటు కన్స్ రోడ్ల వల్ల, ఇసుక వల్ల అండ్ నిత్యావసర వస్తువుల ధరలు పెరగటం వల్ల. మరి దీనిపై సమీక్ష సమావేశం నిర్వహించినటువంటి సీఎం chandrababu naidu ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎలా ఉండబోతుంది కొత్త పాలసీ?
దీప్తి, ఖచ్చితంగా రాష్ట్రంలో గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి ప్రజలు స్పష్టంగా మార్పు చూడబోతున్నారు అనేటటువంటిది ఏపీ సీఎం చంద్రబాబు చెప్తున్నటువంటి అంశం. దీనికి సంబంధించి ఆయన ఏదైతే పదిహేను రోజుల గెలిచిన తర్వాత ప్రభుత్వం ఏర్పడి ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏకి సంబంధించి పదిహేను రోజుల కాలంలోనే ఆయన పూర్తి స్థాయిలో పరిపాలనా సంబంధమైనటువంటి అంశాలు ఏదైతే ప్రజలు అత్యంత ఇబ్బందులకు గురి చేసి పడినటువంటి అంశాలు ఏవైతే గత ప్రభుత్వంలో ఉన్నాయో వాటిపైన ముఖ్యంగా ఈరోజు సచివాలయంలో ఆయన విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించిన నిర్వహించిన పరిస్థితి. విస్తృత స్థాయి అంటే కనుక ప్రతి అంశంలోనూ కూలంకుషంగా సుదీర్ఘంగా ఆయన చర్చించినటువంటి పరిస్థితి. వాటిల్లో ముఖ్యమైనటువంటి అంశాలను తీసుకోవడం జరిగింది. ఏదైతే ఇసుకకు సంబంధించినటువంటి అంశం గత ప్రభుత్వంలో ప్రజలు ఆ ఇసుక ఇసుక అనుబంధ రంగాలకు సంబంధించినటువంటిది ప్రస్తుతం వాటికి సంబంధించి ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు. దాంతో జగన్ ప్రభుత్వానికి సంబంధించి తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఏర్పడినటువంటి పరిస్థితి ఉందనేటటువంటి అంశం గమనించడం జరిగింది. అలాగే ఇక నిత్యావసర సరుకులకు సంబంధించినటువంటి ధరలకు సంబంధించినటువంటి అంశం చూసుకుంటే కనుక ఇది కూడా చాలా ప్రజలను తీవ్రంగా కూడా ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి. ఆర్థికమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాలకు సంబంధించి చాలా వరకు కూడా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. నిత్యావసర సరుకుల ధరలు అనేటటువంటివి క్రమబద్ధం లేకుండా ఎలాంటి పరిస్థితుల్లో కూడా రేట్లకు రెక్కలు వచ్చినటువంటి పరిస్థితుల్లో కూడా కనీసం కూరగాయల ధరలు, ఉప్పు పప్పుకు సంబంధించినటువంటి ధరలు కూడా గత ప్రభుత్వం నియంత్రించలేకపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఓటింగ్ కు సంబంధించినటువంటి శాతం ఎక్కువగా హాజరయ్యి ఆ లైన్లలో నిల్చొని మరి ఓటేసేటటువంటి ఆ ఆర్థిక స్థితిగతులకు సంబంధించిన middle class, below middle class కు సంబంధించినటువంటి ప్రజానీకం ఎవరైతే పూర్ ఉంటారో వాళ్ళకి సంబంధించి ఈ మూడు సమస్యలు ఏవైతే నిత్యావసర సరుకుల ధరలకు సంబంధించి ప్రస్తుతము మనం చూసినట్లయితే గనక ప్రజలు ఎదుర్కొన్నటువంటి వాటిని కూడా ముఖ్యంగా చంద్రబాబు గమనించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఏదైతే నేను డబ్బులు ఇచ్చాను ఇంటికింటికి ప్రతి ఇంటికి కూడా పంపించినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఆ పెన్షన్ల రూపంలో కావచ్చు, ఇతర పథకాల రూపంలో కావచ్చు, కానీ నేను ఎందుకు ఓడిపోయాను అనేటటువంటిది ప్రజలనే ప్రశ్నిస్తున్నట్టు ఉంటే గనక దానికి ఈ రోజు జరిగినటువంటి సమీక్షా సమావేశంలో చంద్రబాబు అధికారులతో సమీక్షించినటువంటి ఆ సమావేశం, ఆ సమీక్షలో చర్చకు వచ్చిన అంశాలే ప్రధానమైనటువంటి సమాధానంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మూడోది ఏదైతే ఒకటి ఇసుకకు సంబంధించి అనుబంధ రంగాలకు సంబంధించి, మరొకటి నిత్యావసర సరుకుల ధరలకు సంబంధించి క్రమబద్ధీకరణ లేకపోతున్నటువంటి లేనటువంటి పరిస్థితి. అలాగే ఇక ఆ మూడోది చూసుకుంటే కనుక రోడ్లు ఏదైతే జనజీవనం అనేటటువంటిది ఏ విధంగా అయితే ఉంటుంది, వాళ్ళ యొక్క కార్యకలాపాలు ఎలా ఉంటాయి అంటే కనుక కంపల్సరిగా ప్రతి వ్యక్తి ఇంటి నుంచి బయటకు వచ్చి వచ్చి తీరాలి. ఇంటి నుంచి బయటకు వస్తేనే వాళ్ళ యొక్క డైలీ షెడ్యూల్ అనేటటువంటిది పనులు కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఇండస్ట్రీస్కి సంబంధించి కావచ్చు, కార్మిక వర్గం కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా ఇంటి నుంచి బయటకు వచ్చి వాళ్ళ యొక్క కార్యకలాపాలకు వెళ్ళి రావాలంటే రోడ్లు అనేటటువంటివి ప్రధానమైనటువంటివిగా మనం చెప్పుకోవాలి. ఆ రోడ్లను గాలి కొదిలేసినటువంటి పరిస్థితి ఉంది. తీవ్రంగా ఎలాంటి పరిస్థితుల్లో పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గుంతలమయంగా ఉన్నాయి. కనీసం వర్షం కురిస్తే గనక సిటీల్లో పరిస్థితి అయితే గనక ఏదైతే చిన్నపాటి కాలువల రూపంలో కూడా దర్శనమిచ్చేటటువంటి పరిస్థితి, రోడ్లు సరిగా లేకపోవడంతో అనేటటువంటిది. ఇటు ఈ వైపు చూస్తే సిటీలు, మరోవైపు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి చూస్తే కూడా ఇదే పరిస్థితి. ఒక సిటీ నుంచి ఒక గ్రామీణ ప్రాంతానికి బస్సు వెళ్ళాలన్నా వాహనాలు వెళ్ళాలన్నప్పటికీ కూడా అవన్నీ కూడా అస్తవ్యస్తమైనటువంటి రోడ్లు నిర్మాణం చేయకుండా గత ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి tdp ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ tdp ప్రభుత్వంలో వేసినటువంటి రోడ్లే ఇప్పటికీ కూడా ఏదైతే ప్రస్తుతం Jaganmohan Reddy five years term అయిపోయిన తర్వాత కూడా అదే రోడ్లు ఉండటం అనేటటువంటి చూస్తే కనుక అవన్నీ కూడా పాడైపోయి అస్తవ్యస్తంగా ఉన్నప్పటికీ కనీసం వాటిని మరమ్మతులు కూడా చేయకుండా వదిలేసినటువంటి పరిస్థితులు మొత్తం మీద కనిపిస్తున్నటువంటిది. రాజకీయ కారణాలు కావచ్చు, ప్రజలకు స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితుల్లో కావచ్చు, పోలీసుల యొక్క బలప్రయోగాలు కావచ్చు, అలాగే మహిళలకు ఏదైతే రక్షణ కరువైనటువంటి పరిస్థితులు కావచ్చు, లంచాలు కావచ్చు, ఇలాంటి సమస్యలు కొంతమేరకు మాత్రమే ఎన్నికల్లో ప్రభావితం చూపించాయి. కానీ ప్రధానంగా కూడా చూసుకుంటే కనుక ఈ యొక్క ఈ మూడు కారణాలు ఏదైతే మనం చర్చిస్తున్నటువంటి పరిస్థితి ఉందో, ఈ రోజు చంద్రబాబు హెచ్ఓడీలకు సంబంధించి సీనియర్ ఐఏఎస్ కు సంబంధించి అన్ని శాఖలకు సంబంధించినటువంటి హెచ్ఓడి హెచ్ఓడీలతో సమీక్ష నిర్వహించినప్పటికీ వీటిల్లో ప్రధానంగా తీసుకున్నటువంటి అంశాలు మాత్రం ఎన్నికల్లో తమ గెలుపుకు దోహదపడినటువంటి అంశాలు, అలాగే జగన్మోహన్ రెడ్డికి ప్రజా వ్యతిరేకతకు సంబంధించినటువంటి అంశాలు ఈ మూడు అని చెప్పుకోవచ్చు. నిత్యావసర సరుకుల ధరలు, ఇసుక పాలసీ, అలాగే దీనికి సంబంధించి ఏదైతే రోడ్ల మరమ్మతులు చేయకుండా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితులు, ఈ మూడింటికి సంబంధించి ప్రధానంగా ఎక్కువసేపు చర్చించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నటువంటిది. అయితే ఇప్పటికిప్పుడు ఈ పదిహేను రోజులకు సంబంధించి చూసుకుంటే కనుక ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినటువంటి నేపథ్యంలో ప్రధానంగా ముందస్తుగా తీసుకోవాల్సినటువంటి ప్రయారిటీ ఏంటి అనేటటువంటి అంశం చూసుకుంటే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఏ ఏ అంశాలైతే వ్యతిరేకత వ్యక్తమయ్యి ఓటమి పాలయ్యాడో వాటిని మాత్రమే ప్రజా సమస్యలుగా, ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి ప్రజా సమస్యలుగా భావించి చంద్రబాబు వాటికి పరిష్కారం చూపాలి అనేటటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా ఏదైతే గతంలో ప్రజలు నిత్యావసర సరుకుల ధరలకు సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొన్నారు కాబట్టి నిత్యావసర సరుకుల కొరతకు సంబంధించి కూడా చూడొచ్చు. ఉల్లిపాయలు అనేటటువంటిది ఐదు వందల వరకు కూడా కేజీ వెళ్ళినటువంటి పరిస్థితి ఒకానొక దశలో చూస్తే గత ప్రభుత్వం ఫెయిల్ అయిన పరిస్థితి, కొరత ఏర్పడినటువంటి పరిస్థితి. అలాగే ఏదైతే ఉప్పు పప్పులకు సంబంధించి ప్రధానంగా నిత్యావసరంగా వాడేటటువంటి అన్నిటికీ సంబంధించి కూడా ధరలు పెరిగిన నేపథ్యంలో ఆ ఇబ్బందులు అనేటటువంటివి గనక ఈ ప్రభుత్వంలో చంద్రబాబు వెంటనే క్లియర్ చేయగలిగితే, ఏదైతే ప్రభుత్వంలోకి వచ్చినటువంటి పదిహేను నెల రోజుల్లోపు మాత్రమే ప్రస్తుతం క్లియర్ చేయగలిగితే ఊపిరి పీల్చుకుని ప్రజలు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు వాళ్ళు కొంత హ్యాపీగా ఫీల్ అవుతారు.
రైట్ వేణు, అయితే ఇసుక పాలసీ అనేది ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. దీనివల్ల అంటే ఇది ఈ ప్రైవేట్ సంస్థలకి అందించడం, ఏజెన్సీస్కి అందించడం వల్ల అధిక రేట్లు పెరిగి ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా భవన కార్మికులు చాలా ఇబ్బందులు పడిన పరిస్థితి, సామాన్యులు ఇల్లు కట్టుకోలేని పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఉచిత ఇసుక పాలసీ రాబోతుంది అని ఒక మాట వినిపిస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
దీప్తి, తప్పకుండా ఇసుక అనేటటువంటిది జనజీవనానికి సంబంధించి మిడిల్ క్లాస్ అంటే మధ్య తరగతి, బిలో మిడిల్ క్లాసుకు సంబంధించి, పేదకు సంబంధించి ప్రధానమైనటువంటి వృత్తికి వృత్తిపరమైనటువంటి అంశము. అలాగే ప్రజలకు నిర్మాణ రంగానికి సంబంధించి వాళ్ళ సొంత ఇల్లు నిర్మించుకోవాలన్నా లేదంటే పనులకు వెళ్ళాలన్నప్పటికీ కూడా ఎక్కువ ఉపాధి అనేటటువంటిది ఈ ఇసుక మీద ఆధారపడి ఉండటంతో ఇసుక పాలసీ అనేటటువంటిది ప్రధానంగా చంద్రబాబు తీసుకోవటం జరిగింది. ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి ఒక పాలసీని తీసుకొని రావాలి, ఇసుక పాలసీ ఒక కొత్త విధానాన్ని తీసుకొని రావాలనేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చంద్రబాబు రెండు వేల పదహారు తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయం నేపథ్యంలో ఫ్రీ శాండ్ అనేటటువంటిది ఇది ఒక సంచలనమైనటువంటి నిర్ణయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇసుక అనే అవసరత అనేటటువంటిది దాదాపుగా అన్ని అన్ని ఆ వర్గాల ప్రజానీకానికి ఇసుక అవసరత ఉంటుంది. ఇసుక మీద ఆధారపడే కన్స్ట్రక్షన్, బిల్డర్స్ కు సంబంధించి బిల్డింగ్, అలాగే ఏదైతే రోడ్స్ కు సంబంధించినటువంటివి, అలాగే కన్స్ట్రక్షన్ అనేటటువంటి పూర్తి స్థాయి ఒక ఒక బిల్డింగ్ కడితే కనుక దానికి సంబంధించిన ఇసుక అందుబాటులో ఉంటే ఒక నిర్మాణ రంగానికి సంబంధించి చూసుకుంటే ఇసుక ద్వారా ఏదైతే నిర్మాణం ఒక బిల్డింగ్ కడితే దానికి కార్పెంటర్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, అలాగే ఆ ఇంటికి పెయింటర్స్ పెయింటర్స్ కావచ్చు, ఇతర ఇసుక మీద ఆధారపడేటటువంటి నిర్మాణ రంగానికి సంబంధించి అనుబంధ రంగాలకు సంబంధించి దాదాపుగా పదికి పైగా కూడా చేతి వృత్తులకు సంబంధించినటువంటి కార్మికులు జీవనం కొనసాగించేటటువంటి ప్రధానమైనటువంటిది. దీనికి సంబంధించి ఫ్రీ శాండ్ అనేటటువంటిది ఇవ్వటం, ఎవరైనప్పటికీ కూడా ఇసుకను ఫ్రీగా తీసుకొని వెళ్ళొచ్చు. ఇది ప్రకృతి ఇచ్చినటువంటి ప్రకృతి సంపద కాబట్టి ఎవరు తయారు చేసింది కాదు కాబట్టి ఇసుకకు ఎలాంటి ఖర్చుతో కూడుకున్నటువంటి తయారీ విధానం లేదు కాబట్టి ఫ్రీగా ప్రకృతి ఇచ్చేటటువంటి వనరు కాబట్టి దాన్ని ఫ్రీగా తీసుకెళ్లొచ్చు అనేటటువంటి ఒక విధానాన్ని పెట్టడం జరిగింది. స్టేట్ లో ఎక్కడైనప్పటికీ కూడా ఇసుక ఫ్రీ అనేటటువంటి ఒక సామాన్య ప్రజానీకానికి కూడా ఫ్రీ అనేటటువంటి ఒక జీవో పాస్ చేయడం జరిగింది. అనంతరం ఏదైతే అది కొనసాగుతున్నటువంటి క్రమంలో ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో రావటం, వచ్చి రాగానే ఇసుక అనేటటువంటి దానిపైన దృష్టి సారించి ఇసుక ఫ్రీ లేదు అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని ఆయన చెప్పటం, ఇసుక పాలసీకి సంబంధించి ఒక కొత్త విధానాన్ని తీసుకురావటం, ప్రభుత్వమే ఇసుక అమ్మకాలు చేపడుతుంది, ఇక పైన ఫ్రీ ఉండదు అని చెప్పి ఏదైతే రీచ్లన్నింటినీ కూడా ప్రభుత్వం తన అండర్లోకి తీసుకొని ఏదైతే ఒక ప్రత్యేకమైనటువంటి ఏపీఎండిసికి సంబంధించి దీన్ని అప్పగించడం జరిగింది. ఈ యొక్క ఏపీఎండిసి ద్వారా ఏదైతే అప్పట్లో ఈ యొక్క ఇసుకకు సంబంధించినటువంటి అమ్మకాలు జరిగాయి. అయితే ఆ రేట్లు కూడా భారీ ఎత్తున పెట్టినటువంటి పరిస్థితి. వెయ్యి పదిహేను వందలకు సంబంధించినటువంటిది ఇంటికి చేరేటటువంటిది ఫ్రీ ఇసుక గతంలో ప్రజలు లబ్ధి పొందితే చంద్రబాబు ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి టర్మ్కు సంబంధించి లబ్ధి పొందితే ప్రజలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసుకుంటే కనుక పెద్ద ఎత్తున ఏదైతే ఇరవై వేలు ఒక ఒక ట్రాక్టర్ కావచ్చు, ఒక లారీకి సంబంధించినటువంటి ఇసుక కావచ్చు, ఇరవై వేలకు పైగా కూడా కొనుగోలు చేసినటువంటి పరిస్థితి ప్రజలు ఎవరైతే జగనన్న ఇళ్లకు సంబంధించి కావచ్చు, ఇతర నిర్మాణాలకు సంబంధించి కావచ్చు, ప్రైవేట్ రంగం అయితే దాదాపుగా ఇసుక అనేటటువంటిది కొంత కొంత సమయం అసలు ఇసుకను బ్లాక్ చేసినటువంటిది, ఇసుక ఎవరు కూడా అక్రమ తరలింపులకు సంబంధించినటువంటిది ఉండకూడదు అనేటటువంటి పరిస్థితులు పెట్టడం, ప్రభుత్వం తక్షణమే రీచ్లను హ్యాండ్ ఓవర్ చేసుకుని త్రవ్వకాలు జరిపి అమ్మకాలు చేయకుండా దాదాపుగా ఒక వన్ ఇయర్ పాటు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరకు కూడా ఇసుకను ఏపీలో అమ్మకుండా, ఏపీలో ఎవరికి అందకుండా ఇసుకను తీసుకెళ్లి అటు బెంగళూరుకు సంబంధించి, హైదరాబాద్కు సంబంధించి ఇతర ప్రాంతాలకు ప్రభుత్వమే ఏపీఎండిసి ద్వారా అమ్మకాలు చేపట్టినటువంటి పరిస్థితుల్లో ఏపీలో పూర్తి స్థాయిలో నిర్మాణ రంగం అనేటటువంటిది కుదేలైపోయింది. నిర్మాణ రంగానికి మీద ఆధారపడినటువంటి కార్మిక వర్గము, అనుబంధ రంగాలన్నీ కూడా దాదాపుగా కూడా పనులు లేక తీవ్రంగా కూడా ఆవేదన చెందుతూ ఆర్థిక పరిస్థితుల్లో కొట్టుమిట్టాడినటువంటి పరిస్థితులు స్పష్టంగా చూసినటువంటిది.
ఈ నిత్యావసర వస్తువులు కానీ, అటుపక్క రోడ్ల నిర్మాణం కానీ, ఇటు ఇసుక పాలసీ కానీ, ఈ ఓవరాల్గా ఈ జీవోలు ఎప్పటి వరకు వచ్చే అవకాశం ఉంది అంటారు?
అంటే దీప్తి, ప్రస్తుతం ఇసుకకు సంబంధించి మరలా ఫ్రీ మనం ఫైనల్ గా కంక్లూషన్ తీసుకుంటే కనుక ఇది ఒక ఇసుకకు సంబంధించి చంద్రబాబు మరలా ఫ్రీ ఇసుకని ప్రజలకు అందించేటటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అనేటటువంటి స్పష్టంగా తెలుస్తుంది. ఇది కూడా సాధ్యమైనంత త్వరగా అంటే ఒక వన్ వీక్ లోనే ఇసుకకు సంబంధించినటువంటిది, ఎందుకంటే రాజధాని నిర్మాణాలు మరలా వన్ వీక్ లోనే ప్రారంభించేటటువంటి పరిస్థితి ఉంటుంది. వన్ వీక్ టెన్ డేస్ లోపే అంటే దాదాపుగా ఈ జూలై నెలాఖరు లోపే ఈ జీవోలు కూడా వెలువడేటటువంటి పరిస్థితి ఉంటుంది. వాటి ద్వారా వెంటనే కన్స్ట్రక్షన్ రంగం కావచ్చు, ఇతర ఇసుక అనుబంధ రంగాలు కూడా ముందుకెళ్లేటటువంటి పరిస్థితి అయితే ఉండేటటువంటి తీరుంటుంది.
Right Venu, thank you so much. And మీరు చాలా మంచి విషయాలు చెప్పారు. ఎస్, మొత్తానికైతే ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొన్నారో ప్రజలంతా కూడా గత ప్రభుత్వం చే గత ప్రభుత్వ హయాంలో అటు ఇసుక విషయంలో కానీ, ఇటు నిత్యావసర వస్తువుల విషయంలో కానీ, ఇటు రోడ్డు రవాణా విషయంలో కానీ, ఈ మూడింటి పైన చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి. సేమ్ టైం aadhan కూడా మరి ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఇవే సమస్యలు మాకు ఎదురుగా మాకు ఎదురుగా వచ్చి చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఈ మూడు ప్రధాన అంశాలని ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. త్వరలోనే దీనిపై జీవో రాబోతుంది, అతి త్వరలో రాబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎస్ వేణు అన్నట్టుగా అటు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, లేదంటే వాళ్ళపై అనవసర కేసులు పెట్టినటువంటి సంఘటనలు కానీ, లేదా అక్రమ కేసులు పెట్టిన సంఘటనలకు సంబంధించి ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేస్తారేమో అనుకున్నప్పటికీ కూడా ఇటు ప్రజలకు ఏదైతే అవసరమో ఇప్పుడు చాలా అర్జెంటుగా ఇంపార్టెంట్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అటు ఇసుక విషయంలో కానీ, ఇటు నిత్యావసర వస్తువుల విషయంలో కానీ, ఆకాశాన్ని అంటిన నేపథ్యంలో ఇటు పక్క రోడ్డు సరిగా లేకపోవటంతో గుంతలతోటి అనేక ఇబ్బందులు పడుతున్న క్రమంలో వీటికి మరమ్మతులు చేయటానికి ఉచిత ఇసుక పాలసీ తీసుకురావటానికి తీసుకురావటానికి అలాగే ఆకాశాన్ని అంటినటువంటి నిత్యావసర వస్తువుల ధరలని దించేందుకు ముందుగా జీవో అమల్లోకి తీసుకురాబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇది నిజంగా మంచి పరిణామం అనే చెప్పొచ్చు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి. Thank you so much.